మళ్ళీ మాట్లాడదాం పద ఎత్తు కూడా.
మీడియా
సరే చూడండి
మిత్రులందరికీ నమస్సుమాంజలు.
ఎంపీ గారు.
ఈరోజు
అదే చెప్పాను.
నేను చిత్తూరు పార్లమెంటు
సిస్టమ్ కనపడ
వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా
క్లాస్ క్లాస్ చాలు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో,
లోగో పైన పెట్టినా రోజు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ గారి ఆశీస్సులతో నామినేషన్ వేయడం జరిగింది. నాకు జనరల్ ఏజెంట్గా గౌరవనీయులు పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ జి శ్రీనివాసులు గారు అంగీకరించినందుకు ఉండడానికి, నాకు జనరల్ ఏజెంట్గా ఉండడానికి అంగీకరించినందుకు వారికి వందనాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నాకు సహకరించి ఈరోజు నామినేషన్ వేయడానికి నా ఏడు ఎమ్మెల్యే సెగ్మెంట్లో ఎమ్మెల్యే క్యాండిడేట్ అందరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో నాకు సపోర్ట్ చేస్తున్న ఓటర్ మహాశయులందరి తరఫున నామినేషన్ వేశాను. ఇది రెండవ పర్యాయం వేశాను కాబట్టి ఖచ్చితంగా ఓటర్లందరూ నన్ను ఆశీర్వ ఆశీర్వదిస్తారని, ఈ జిల్లాలో ఏడు మంది ఎమ్మెల్యేలు నా పార్లమెంట్ సెగ్మెంట్లో వాళ్ళు నలుగురు ఏడు మంది గెలుస్తారని, తప్పకుండా నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. మేము ఈ చిత్తూరు జిల్లాలో రామచంద్రారెడ్డి గారి సాధ్య సారథ్యంలో ఏడు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ సీట్ను గెలిపించి మళ్ళీ కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా సమర్పిస్తే ఆయన రుణం మేము తీర్చుకున్న వాళ్ళు అవుతాము. మేము ఈ పార్లమెంట్ సెగ్మెంట్లోని ఓటర్లందరికీ పాదావందనాలు తెలుసుకునే అవకాశం నాకు కల్పిస్తారని ఆశిస్తున్నాను. దీనికి సహకరించిన ఇంతవరకు సహకరించిన పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేకించి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. Thank you very much.
Counter.